SSVGR న్యూస్కి స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరిలో వర్షం భీభత్సం సృష్టించింది. తహసీల్దార్ కార్యాలయంలో భారీ చెట్టు కూలిపోయింది. ఆ సమయంలో ఎవరూ లేకపోవడంతో ప్రమాదం తప్పింది. విపరీతమైన గాలులు, పిడుగుల సౌండ్కి ప్రజలు భయభ్రాంతులకు గురయ్యారు. నారాయణ స్కూల్ పక్కనే నూతనంగా నిర్మించిన షాపులకు పైకప్పు లేచిపోయి షాపులన్నీ దెబ్బతిన్నాయి. టౌన్ పరిధిలో ఎక్కడ చూసినా హోర్డింగులన్నీ విరిగి రోడ్ల మీద పడ్డాయి. రేకులు ఉన్న షాపులన్నీ ఎక్కువ శాతం దెబ్బతిన్నాయి. ఆర్టీసీ బస్టాండ్లో నీరు ఎక్కువగా చేరి లోతట్టు ప్రాంతంగా తయారైంది. ఎమ్మెల్యే ఇంటికి పోయే రహదారికి అమర్చి ఉన్న ఫ్లెక్సీ ఆర్చి రోడ్డుకి అడ్డంగా పడిపోయి రాకపోకలకు అంతరాయం కలిగింది. విద్యుత్కి పూర్తిగా అంతరాయం కలిగింది. ఇలా వెంకటగిరి మొత్తం భీభత్సం సృష్టించింది వర్షం. కరెంటు ఎన్ని గంటలకు ఇస్తారో తెలియని పరిస్థితి.
ఓనర్ గారు రెస్పాన్స్.
మన సీలింగ్ చేశారు కింద, మనకేం తెలియదు అసలు.
ఇప్పుడు దీన్ని సీలింగ్ చేస్తున్నారా?
మొత్తం సీలింగ్ పడిపోయింది, సీలింగ్ పడిపోయింది.
సీలింగ్
ఇదే సీలింగ్ ఇది సీలింగ్ ఊడిపోయింది, మొత్తం పడిపోయింది సీలింగ్.
ఏదే
ఊరికే పైలు రేకులు ఊరికే పరిచారు దాని మీద అంతే. దానికి ఏం బోర్డు ఏం లేదు.
సీలింగ్ ఇది సీలింగ్ మొత్తం
ఎస్ఐ గారు పిలిపించాను. పిలిపించి విషయం పాడుకిచ్చామయ్యా, చూసుకోండి పోయి ఆయన సొంతం వాడికే కదా,
మనం ఒకటే కరెక్ట్గా ఇచ్చేసాను.
వాడే కావాలని చేసుకున్నాడు.
ఒక రోజు లేట్ చేయాలి, ఒకటే రోజు పొద్దున్నే ఇచ్చేసాను.
నష్టాన్ని అతను బేర్ చేస్తాడు.
ఎంత
ఎక్కడ కట్టదు గోడనే మాట కట్టలే ఎక్కడ.
అతను రేకులు ఇచ్చి అతనే చేశాడు.
రేకులు అతనే
రేకులు కూడా బోల్ట్ వేయలేదు. దాని మీద కూడా మళ్ళీ ఏం పెట్టలా, రేకులు పరిచేసారు అంతే.
ఈ పక్క పక్క కట్టే నా మొత్తం సావలాగా వచ్చేసి మొత్తం వేసిపోయింది.
మనం సీలింగ్ చేస్తున్న లోపల మొత్తం లేచి
ఆ రూములు కడితే ఆ రూములు మొత్తం.
తీ.
వాడుకు కావాలా ఏదో డబ్బు వేసినామా అయిపోయింది.
చూసా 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 చూసా.
వాళ్ళు కొట్టులో ఉన్నటువంటి వాళ్ళు పేదవాళ్ళు, ఏదో దాని దానికి వ్యాపారం చేసుకుంటూ కూడబడుకున్నటువంటి వాళ్ళు. అయితే ఈ విపత్తు గాలి వానకి అవన్నీ కూడా రేకులు పడిపోవడం నష్టం జరిగింది. వాళ్ళకి ఎంఆర్ఓ తెలియజేసి ఏదో నష్టపరిహారం కట్టించే విధంగా ఏర్పాటు చేస్తాం.